నలభైవ కీర్తన చదువుకుందాం యహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని ఆయన నాకు చెవి ఒగ్గి నా మొర్ర ఆలకించెను నాశనకరమైన గుంటలో నుండి జగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను నా పాదములు బంట మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నానోట నుంచెను అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యహోవాయందు నమ్మక ఉంచెదరు గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు యహోవా నా దేవా నీవు మాయడలా జరిగించిన క్రియలను మాయడలా నీకున్న తలంపులను బహువిస్తారములు వాటిని వివరించి చెప్పదని అనుకుంటున్నా అవి లెక్కకు మించియున్నవి నీకు సాటైన వాడొకడునూ లేడు బలులనైనను నైవేద్యములైనను నీవు కోరుట లేదు నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలోనున్నది నా పెదవులు మూసుకొనక మహాసమాజంలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని యహోవా అది నీకు తెలిసేయున్నది నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఓరకుండలేదు నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటికి మరుగు చేయలేదు ఎహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని లెక్కకు అవి నా తల వెనుకలను మించియున్నవి నా హృదయము అధైర్యపడియున్నది యహోవా దయచేసి నన్ను రక్షించుము యహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా గాక నాకు కీడు చేయగోరువారు వెనుకకు మల్లింపబడి సిగ్గు నందుదురుగాక నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుగు అవమానమును చూచి విస్మయమొందుదురుగాక నిన్ను వెదుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక నీ రక్షణ ప్రేమించువారు యహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక నేను శ్రమలపాలై దీనుడనైతిని ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు నాకు సహాయము నీవే నా రక్షణ కర్తవు నీవే నా దేవా ఆలస్యము చేయకము Amen.